ఇప్పుడు చూడు ఆ జీప్ పోవుడు క్రేజీగా ఉంటుంది ఆడ ఎక్కేటప్పుడు. ఫోర్ బై ఫోరే అనుకుంటా, ఓల్డ్ కదా. Come on off road. ఇది సర్ప్రైజ్ my kb riders. ఇగో దారిలోనే దుంపవలస జలపాతం ఉందని బోర్డు కనిపించింది. జస్ట్ టూ కిలోమీటర్స్ అట. సో ఎందుకు విజిట్ చేయకూడదు, చాలా ఫాస్ట్గా వెళ్ళి ఫాస్ట్గా చూసేసి వద్దామని వెళ్తున్నాం. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే, ఎందుకంటే అది ఎక్కడో దూరం ఉంటుంది కావచ్చు, టైం వేస్ట్ అనుకుని స్కిప్ చేసినాం. కానీ అది మీకోసమే అనుకుంటా. వెళ్ళే దారిలో ఉండడం వల్ల అది కూడా కలిసి వచ్చింది. మేము మార్నింగ్ అనుకున్నాం ఈ రెండు లొకేషన్లే, ఒక లొకేషన్ మిస్ అయింది అనుకున్నాం, కానీ అది కూడా సక్సెస్ అవబోతోంది. రోడ్ అయితే మంచిగా ఉంది, ఎక్కడి వరకు ఇట్లుందో తెలియదు. స్టార్టింగ్లోనే రోడ్డు మెరుపులు మెరిపించింది, సిమెంట్ రోడ్. ఇక మళ్ళా సేమ్ మట్టి రోడే. ఇలాగేనా మళ్ళీ ఆఫ్ రోడ్, అదే కంకర. రిమోట్ విలేజెస్ అంటే ఇట్లనే ఉంటాయి రోడ్లు. మా వెడమ వెంకటేష్ మామ ఉండి ఉంటే ప్రతి రోడ్డుని ప్రతి జాగని రీల్ తీసేటోడు, రోడ్డు బాగలేదు అని. ఆ సున్నితమైన అంశాలని డీల్ చేయడం అంటే మా వెడమ వెంకటేష్ మామనే. దెబ్బలు కొట్టడానికైనా దెబ్బలు తినడానికైనా దేనికైనా తెగిస్తాడు. ఇటా ఆట,
అదే అడగాలి.
ఇటా ఆట, వెనక వస్తున్నారు అడుగుదాం. అరే వాళ్ళు రావడానికి గంట పడుతుంది కదా, టూ కిలోమీటర్స్ అంటే ఇటే ఇంతే డిస్టెన్స్ వస్తుంది.
ఆల్రెడీ
ఇటే పోయినాయి, దించాలనా?
అంటే మరి
ఏ దించడే ఉంటుంది.
మేము మా తిరేని మండల్ కౌటాగాంల, కేరేగూడాల, గుండాల ఇట్లాంటివి నడిపి నడిపి అలవాటైందన్నమాట. కానీ ఎక్కేటప్పుడు మాత్రం అంత ఈజీగా ఉండదు. దించుడు ఈజీనే, ఎక్కించడం టఫ్. అబ్బో వాటర్ క్రాసింగ్ బా తగిలింది, కానీ ఎట్లా తీసుకుపోయినా అట్లా ఉంటుంది మరి. ముందేనా స్టేటా? అయ్యో ఘోరం ఫ్రెండ్స్, మేము ఇటు కాదంట వాటర్ ఫాల్, ఊరికి ఇంత రిస్క్ తీసుకొని వచ్చినాం.
సరే తరలే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
సమ్ టైమ్స్ అలా అవుతుంది మన guess miss. Oh my god, vehicle అన్నీ పోయినట్టు ఇటే కనిపించినాయి కదా. అయితే వెహికల్స్ అన్నీ ఇటే వచ్చినట్టు కనిపించింది కదా. వాడేమో అన్న అటు ఉంది అంటున్నాడు, అదే స్టేట్ అట. ఏమో గింత రిస్క్ తీసినాడు ఎట్లున్నంత ఘోరంగా. అన్న వాటర్ ఫాల్ ఎక్కడా? ఇక్కడేనా? దారి ఎట్లా? దారి అటునుంచా? ఆహా ఓకే అన్న, thank you. మనం కొంచెం ముందుకు పోతే అయిపోయేది. అయితే వెనకొస్తుండే అన్న, వాళ్ళు రావడానికి టైం పడుతుంది కదా అని మనము స్టంట్ చేసినాము. ఇప్పుడు ఆ జీప్ ఎట్లా ఎక్కుతుందో చూడాలి. ఇప్పుడు చూడు ఆ జీప్ వాడు క్రేజీగా ఉంటుంది ఆడ ఎక్కేటప్పుడు. ఫోర్ బై ఫోరే అనుకుంటా, ఓల్డ్ కదా. ఎయ్యి తన్నుకొని పోతుంది అన్న.
ఏం మాట్లాడుతున్నావు బ్రో? kb riders ఇక్కడ.
అసలు అసలు అక్కదారి నేను.
ఏయ్ ఇది వేరే ఉన్నది, సబ్జెక్ట్ వేరే. అంటే ఇటు ఊరు ఉన్నదని అన్న, సీసీ రోడ్ అని ఉన్నది, లేకపోతే చింటూ బ్రోస్ హాయ్ హాయ్.
A few moments later.
దానికి ఇట్లా డైరెక్ట్ రోడ్ ఉంటాయి పోగా. ఏ బండ్లు పోవా అన్న? వాటర్ ఫాల్కి బండ్లు పోవా? నడుచుకుంటూ పోవడమేనా? నడుచుకుంటూ పోడేనట పోవు బైక్స్. అదే నడుచుకుంటూనే. ఇదేంది? Okay my K B riders, Dumpavalasa beautiful water fall చూడాలంటే ఇక్కడ నుంచి మనం బై వాక్లో ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ నడవాలి. సో నడుద్దాం, నడుస్తున్నాం. Okay friends, final reached our destination Dumpavalasa water fall. Main road నుంచి టూ కిలోమీటర్స్ అన్నారు కానీ ఈజీగా ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది. సో చూసేయండి బ్యూటిఫుల్ వాటర్ ఫాల్. వాటర్ ఫాల్ అయితే బాగుంది, చూడొచ్చు. అంటే అరకు వెళ్ళే రూట్. ఓకే ఫ్రెండ్స్, ఫాస్ట్గా వాటర్ ఫాల్స్ని ఎక్స్ప్లోర్ చేసేసినాం. ఎందుకంటే ఇక్కడ ఎక్కువసేపు ఆగేంత సమయం లేదు మాకు. మేము ఈరోజు ఎలా అయినా వనజంగి రీచ్ కావాలని ఫాస్ట్ ఇక్కడ నుంచి రిటర్న్ అయినాం. అండ్ వాటర్ ఫాల్ అయితే మంచిగా ఉంది. అండ్ మేమంటే మా సైడ్ చూసిన పెద్ద పెద్ద వాటర్ ఫాల్కి ఇది కొంచెం ఓకే ఓకే యావరేజ్ అనిపించింది. కానీ ఈ రూట్లో వెళ్తుంటే వాచ్ చేయొచ్చు. ప్రత్యేకించి రావాల్సినంత హైలైట్ అయితే ఏం కాదు, బట్ ఇదే రూట్లో వెళ్తుంటే దారిలో ఉంది కాబట్టి చూడాలనుకుంటే రావచ్చు.